హాయ్ ఫ్రెండ్స్, మీకైతే కొత్త రకం పువ్వు ఇది. ఈ పువ్వు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మా ఏరియాలో అయితే మేము కొత్తగా చూడడం ఇది. చూడండి, పక్షిలాగా ఉన్నాయి కదా, చూడండి రెక్కల్లా అలా వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, అలాగా పక్షుల్లాగా ఉన్నాయండి. పువ్వు చాలా బాగుంది. మా ఏరియాలో కొత్తగా చూస్తున్నాం ఇది. అరకు హాస్పిటల్లో ఉంది, ప్రైవేట్ హాస్పిటల్ ఉంది చిన్నది, గాయత్రి చారిటబుల్ ట్రస్ట్ అని. అక్కడ చాలా చాలా చిన్న పువ్వు అండి, చాలా బాగుంది చూడడానికి, అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా అందంగా ఉంది ఈ పువ్వు. నేనే చూడడం చాలా కొత్తగా ఉంది. ఇది పసుపు మొక్కలా ఉంటాయండి. ఆ మొక్క నుంచి వచ్చినటువంటి పువ్వు ఇది. ఈ పువ్వు పేరు అయితే మాకు ఐడియా లేదు. చాలా చాలా బాగుందండి పువ్వు, చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. అన్నీ ఒకే దగ్గర పూస్తే చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అరకులో ఉందండి ఇది. చాలా చాలా బాగుంది ఇది. మీరైతే అరకు వెళ్ళినప్పుడు charitable trust, unity charitable trust ఉంది కదా అరకులో, ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళండి, ఈ పువ్వు చూస్తారు మీరు. నేనైతే కొత్తగా చూశాను, చాలా వింతగా అనిపించింది నాకు. మేము చిన్నప్పుడు పక్షులు పడతాం చూడండి, చిన్న చిన్న రంగురంగుల పక్షులు చూస్తాం. ఇప్పుడు అంతరించిపోయాయి. కానీ అటువంటి పక్షి, ఇటువంటి ఇంత చిన్న చిన్న పక్షులు ఉంటాయి, అటువంటి పక్షిలా ఉందండి ఈ పువ్వు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళినప్పుడు విజిట్.